idtv మన ఉనికి మన వాణి.
తాను ఎలాంటి ఫేక్ డాక్యుమెంట్స్ను సృష్టించలేదంటూ తన దగ్గర అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్సే ఉన్నాయని మహేశ్వరం గ్రామానికి చెందిన ఓ రైతు ఎంఏ సూకూర్ అన్నారు. అయితే ఈ సందర్భంగా మహేశ్వరం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సుకూర్ మాట్లాడారు. నేను రెండు వేల ఆరు సంవత్సరం సెప్టెంబర్ నెలలో మహేశ్వరం మండలం తుమ్మలూరు గ్రామం సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఎనిమిదిలో మూడు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమి కొనుగోలు చేశానని, తన దగ్గర అన్ని లింక్ డాక్యుమెంట్స్తో సహా అన్ని ఆధారాలు ఉన్నాయని, ఎలాంటి ఫోర్జరీ డాక్యుమెంట్స్కు తాను పాల్పడలేదని కూడా చెప్పారు. అయితే కొంతమంది కావాలని తన భూమిపై కన్నేసి నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి ఆర్థిక బలం, అంగబలం చూసుకొని తన్ను బెదిరించి భూమిని స్వాధీనం చేసుకోవాలని కుట్ర పన్నుతున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తాను వ్యవసాయాన్ని నమ్ముకుంటూ ఇదే భూమిని నమ్ముకొని రైతుగా బ్రతుకుతున్నాన్ని, ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు తన భూమి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ చెప్పారు. నేను భూమి కొనే ముందు న్యూస్ పేపర్లో పబ్లిక్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగిందని, నోటీస్ ఇచ్చిన నెల రోజుల తర్వాత భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కూడా జరిగిందని ఆయన తెలిపారు. నా భూమి అంటూ ఇప్పుడు వచ్చిన వారు నేను నోటీస్ ఇచ్చినప్పుడు ఎందుకు రాలేదంటూ ప్రశ్నించారు. ఇక సంవత్సర కాలంగా నా భూములను వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాన్ని, ఇప్పుడు కొందరు కావాలనే కుట్ర పన్నుతూ నా భూమిని స్వాధీనం చేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంటూ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. నేను కోర్టును నమ్ముకున్నాన్ని, కోర్టు ద్వారా తగిన న్యాయం జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అయితే మహేశ్వరం గ్రామానికి చెందిన సామాన్య రైతునని తనపై కుట్రలు చేసి బెదిరించిన భూమిని తీసుకోవడానికి లేనిపోని కుట్రలు చేస్తూ నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని సంవత్సరాలుగా వారికి గుర్తుకు రాని భూమి ఇప్పుడు గుర్తుకొచ్చిందా అంటూ ప్రశ్నించారు. తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని, ఒరిజినల్ డాక్యుమెంట్తో కోర్టుని సంప్రదించడం కూడా జరిగిందని రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది డాక్యుమెంట్, ఇది లింక్ డాక్యుమెంటు, ఇది ఇంకో లింక్ డాక్యుమెంటు. దానికి చేసి నాలుగు బోర్లు వేసినా, ఒక ఇల్లు కట్టినా, జామ తోట పెట్టినా, మామిడి తోట పెట్టినా, కొబ్బరి తోట పెట్టినా. నాకు అక్రమంగా చేపించుకున్నారంటే అక్రమంగా నేను ఎప్పుడు కూడా చేపించు చేసుకోను. అటువంటి పని చేయను. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినా కింది స్థాయి నుంచి వచ్చినాను.
అలాంటి ఎప్పుడు వేరే అమ్మేస్తే చేసినప్పుడు వేరే
ఇది న్యాయస్థానం నడుస్తుంది. న్యాయస్థానం మీద నాకు మొత్తం గౌరవం ఉన్నది. ఆ గౌరవంతో న్యాయస్థానంలో తెలుస్తుంది.
మీరు ఎవరి నుంచి కొనుగోలు చేసి
విజయలక్ష్మి బండారి.
ఇప్పుడు కంప్లైంట్ గిట్ట ఆమె నుంచి మీరు డాక్యుమెంట్లు గిట్ట ఏమన్నా చూపించలేదా? మీరు డాక్యుమెంట్స్ గిట్ట మీరు కొన్న డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, చూపించారా? పిఎస్ ఆ పిఎస్లో గిట్ట ఏమన్నా?
అన్ని అన్ని చూపించింది, అన్ని అన్ని చూపించింది.
ఆ.
వాళ్ళ దగ్గర పాత డాక్యుమెంట్ ఒకటి ఉందని చెప్పి
ఆ.
పిఎస్ నుంచి మీకు ఎలాంటి స్పందన వచ్చింది?
ఏం స్పందన నా మీదనే ఉంటా. నేను కొన్నోని నా పైసలు ఆ టైంలో ఇరవై లక్షలు పెట్టి కొన్నా మొత్తం భూమి. ఆ ఇరవై లక్షలు పెట్టి కొంటే లేదు నువ్వే నువ్వు ఫోర్జరీ ముద్దాయి అంటే
ఫోర్జరీ అంటారు.
ఎవరు పోలీసు వాళ్ళు అంటారా?
ఫోర్జ ఫోర్జరీ అయితే నేను పేపర్లో చూపిస్తాను పేపర్.
ఈ పేపర్ ప్రకటన ఎందుకు ఇస్తాడు? ఫోర్జరీ చేయాలనుకుంటే ఎప్పుడు అమ్మేసి బయ- బయట పడుతున్నాయి.
ఇప్పుడు నా పక్క రైతున్నాడు, ఈయన కూడా అడుగురి, నేను ముప్పై ఏళ్ళ సంది చేస్తున్నా వ్యవసాయం అని.
ఇప్పుడు మీరు కొన్న దాంట్లో ఏమైనా వ్యవసాయం చేస్తారా? ముప్పై
ప్రజెంట్ వ్యవసాయం చేస్తున్నాం ఆల్రెడీ.
తోటనే ఉందండి మొత్తం.
తోట ఉన్నది, వరి చేను ఉంది, అన్నీ ఉన్నాయి.
వరి చేను ఉంది, మామిడి తోట ఉంది, జామ తోట ఉంది, చుట్టుముట్టు ఫిరి
ఏనాడు కూడా ఆపలే.
మీద.
అంతా మొత్తం ఫిరికే చుట్టుముట్టు.
మేము వాళ్ళని గుర్తుపడలేము.
ఇప్పుడు మేము ఆమె గుర్తుపట్టం కాబట్టి పేపర్లు ఇచ్చినాం. వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసారు. ఒక ఆయన తోలుకొచ్చి ఆమె తెలియక
కానీ విజయలక్ష్మి రిజిస్ట్రేషన్ రోజు వచ్చిందా రాలేదా?
వచ్చి ఆమె చేసింది కదా.
ఆమె సంతకం ఉందా ఇక్కడ?
ఆ?
విజయలక్ష్మి
తీసుకునే ముందు పేపర్ ప్రకటన ఎందుకు ఇచ్చినావు?
తెలియదు ఇక మనం ఇరవై ఏళ్ళకి ఆమె ఉన్నదా లేదా, అడ్రస్ లేదు, ఏం లేదు అక్కడ.
తీసుకునే ముందర పేపర్ ప్రకటన ఇచ్చినాం కదా. వస్తువు కొనుక్కుంటే ఆలోచించే కొనుక్కుంటాం కదా, విలువైన భూమి కదా. మధ్య వర్గులు వస్తే అట్లా కొనలేము కదా.
పేపర్ ప్రకటన ఇచ్చి కొనుక్కున్నాం కదా.
అదే ఎవరన్నా ఉంటే వస్తారని చెప్పి
అది కూడా ఎనిమిది రోజులు కాదు, సుమారు ఒక నెల రోజులు ఆగినా.
ప్రకటన
విజయలక్ష్మికి వేరే వాళ్ళ ఎవరు మీరు? విజయలక్ష్మికి విజయలక్ష్మికి ఎవరు మీరు?
ఆ? విజయ విజయలక్ష్మికి భార్గస్ ఆయన అమ్మిండు ఆయన.
వేరే ముస్లిం వాళ్ళ.
ఆయనకు మా ఊరాయన మహేశ్వర పైన అబ్దుల్ అమ్మిండు.
విజయలక్ష్మి అమ్మి మళ్ళీ ఆమెను ఎందుకు తిరుగుబాటు చేస్తుంది? ఇప్పుడు దాని ఇంకా ఏం బలమైన ఆరోపణలు ఉన్నాయని మీరు ఆలోచన చేస్తారు?
ఏం ఆలోచన చేస్తున్నాం, మాకు ఇబ్బంది పెడుతున్నాం, మాకు పెడుతున్నారు వాళ్ళు. ఇంతకంటే ఎక్కువ చెప్పాము. న్యాయస్థానంలో నడుస్తుంది, న్యాయస్థానం మీద గౌరవం ఉంది, గౌరవంతో
సో మీకు కొన్న డాక్యుమెంట్లు మొత్తం వాళ్ళకి చూపించారా పిఎస్లో?
ఆ చేయించు.
సో వాళ్ళ నుంచి ఏం స్పందన లేదు మీకు?
లేదు.
ఇప్పుడు కేసు మొత్తము అది తుది తీర్పే ఇయ్యలేదు. మరి మరి కేసు ఎట్లా బుక్ చేసినారు? కేసు నడుస్తుంది కదా, ఇది దాని ప్రాసెస్ ఉంది కదా.
ప్రాసెస్ ఉన్నది కానీ ఇప్పుడు
ఆ మరి.
సివిల్ మ్యాటర్ కదా, కోర్టులో ఆల్రెడీ నడుస్తుంటే కూడా ఇక్కడ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసింది మీ పైన కేసు?
ఈ ఈ కేసు ఈ కేసు ఈయన రిజిస్ట్రేషన్ చేసినాకనే కోర్టుకు పోయినాం. అంతకుముందు పోలేము, కోర్టుకు వాళ్ళు రాలేదు.
ఇప్పుడు పొజిషన్ లో మీరు ఉంటున్నారు కదా, పొజిషన్ లో పోలీసులు వెళ్ళిపోమన్నారా పొజిషన్ లో?
ఇది వచ్చి కొన్ని రోజులు అవుతుంది, అంతకుముందు ఏం లేదు.
పొజిషన్ లో ఎవరు రాలేదు. ఒకసారి సిఐ సాబు ఒకసారి సిఐ సాబు ఆమె తోలుకొని వచ్చిందంట, ఈయన ఉన్నాడు, నేను అయితే చూడలేదు.
ఇప్పుడు ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి కూడా.
నీకు వచ్చిందంటే.
ఒకసారి సిఐ తీసుకొని వచ్చిండు మహేందర్ సార్, దానికి తుములూరు మహేందర్ మహేందర్ రెడ్డి, ఆ వాటర్ ఫిల్టర్ మహేందర్ రెడ్డి తీసుకొని వచ్చాడు.
ఆ.
తీసుకొని వచ్చి ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ సిఐ ఉండు వచ్చి ఇది ఎవరో వీళ్ళు గుర్తుపడతామంటే వీళ్ళు ఎవరో మాకు తెలియదు, ఈ పొలం ఎవరు అంటే శుక్రుడు అని చెప్పారు. చెప్తే ఈమె అంటే పొలం అంటే ఈమె ఇప్పటి వరకు గిట్ట మేము చూడలేము, ముప్పై నలభై ఏళ్ళు అవుతుంది కదా, ఎన్నో గిట్ట చూడలేదు. నువ్వే నీకే ఎట్లున్నా అంటే నేను నాకు దొరుకున్నదే ఇక్కడ సార్, నాకెట్లా తెలుసు అంటే అంటే ఈమె ఎప్పుడు చూడలేము మేము, చూడండి ఎట్లా చెప్తాం. మా కొడుకు ఉండే ఇగో ఈ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి ఉన్నారు, ఈమె ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు. ముసలాం ఉంది ఆమె, చెయ్యి కొడుకు వీళ్ళే పట్టుకొని తీసుకొచ్చినాము.